అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? యేసయ్య వాక్యం కొరకు ఎదురు చూస్తున్నారా? ఈ టైంలో యేసయ్య మా డాడీలో నుంచి మాట్లాడతారు, బాగా వినండి. యేసయ్యను ఘనపరచండి. యేసయ్య దీవెనలో పొందండి. Bye bye.
Praise the lord. క్రీస్తునందు దేవుని ప్రజలైన ఒలివా టీవీ ప్రేక్షకులకు నూతనమైన ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమాల ద్వారా ప్రత్యేకమైన శుభములు, వందనాలు ప్రభు దీవెనలు మీకు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను అధికమైన కృపతో ఆశీర్వదించునుగాక. ఆమేన్. అనుదినం దేవుని వాక్యాన్ని వింటున్నారు, దీవించబడుతున్నారు, దేవుని కార్యాలు పొందుతున్నారు. దేవుని స్తుతిస్తున్నాం. దేవుని యొక్క నామములో జరుగుతున్న ఈ పరిచర్యను దేవుడు ఇంకా ఆయనకు మహిమకరంగా జరుగునట్లు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ దినం మీ కొరకు ప్రభువైన తండ్రి అందించిన శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుతున్నాను, వినండి. యెహోవా విమోచించిన వారు సంగీత నాదముతో సీయోనుకు తిరిగి వచ్చెదరు. నిత్య సంతోషము వారి తలల మీద ఉండును. వారు సంతోషానందము గలవారగుదురు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలార, యొక్క మంచి సమయంలో ప్రభువైన తండ్రి యేసుక్రీస్తు ప్రభుల వారు మిమ్మల్ని అందరిని ప్రేమించుచు అందించుచున్న శుభకరమైన మాట, దేవుని చేత విమోచింపబడిన వారు, దేవుని చేత విమోచించబడిన వారు వారి జీవితాలలో ఎలాంటి దీవెనలు పొందుకుంటారో ఇక్కడ శ్రేష్టమైన కొన్ని విలువైన వాగ్దానాలతో కూడిన మాటలను ప్రభు బయలుపరిచారు. ఎలాంటి ఆశీర్వాదాలు పొందుకుంటారంటే నా ప్రియులారా, మొదటిది వారు సంగీత నాదముతో సీయోనుకు తిరిగి వచ్చేదరు. అంటే సీయోను అనగా పరిశుద్ధ పట్టణముకు సాదృశ్యంగా ఉంది, సంతోషానికి గుర్తుగా ఉంది, ఎత్తైన పర్వతానికి అది సాదృశ్యంగా కనబడుతుంది. ఇంకొక మాట, ఆశీర్వదింపబడిన, ఆశీర్వదించగలిగిన గొప్ప ఉన్నతమైన స్థలము. కాబట్టి ప్రియులారా, ఈ సియోనులో నుంచి వెళ్ళిపోయిన వాళ్ళందరూ అనగా ఆరోగ్యముల నుంచి, ఆశీర్వాదముల నుంచి, ఆనందకరమైన జీవితముల నుంచి, అభివృద్ధిలో నుంచి, సంతోషములో నుంచి బయటికి వెళ్ళిపోయి ఏదో పరిస్థితులను బట్టి నిరాధారమైన నిరాశలో కలిగిన వారందరూ కూడా మరలా క్షేమకరమైన సంతోషమైన రోజుల్లోకి వారు నడిపింపబడబోతున్నారు. హల్లెలూయా. రెండో మాట అక్కడ రాయబడిన మాట, నిత్య సంతోషము వారి తలల మీద ఉండును. నిత్యమైన సంతోషం అంటే ఇది ఎప్పుడు ఉండేది. లోకంలో ఉన్న సంతోషం అంతా తాత్కాలికమైనది. ఆ సంతోషం కూడా ఆరోగ్యకరమైనది కాదు, ఆ సంతోషం కూడా మంచిది కాదు. వింటున్నారు కదా? ఈ సంతోషం కోసం డబ్బులు ఖర్చు పెడుతున్నారు బోల్డు మంది, చాలామంది. సినిమాకి వెళుతున్నారు సంతోషం కోసం, డబ్బులు ఖర్చు పెట్టుకుని వెళుతున్నారు. సిగరెట్లు తాగుతున్నారు, మందు తాగుతున్నారు, ఫ్రెండ్స్తో షికారులు చేస్తున్నారు. ఏంట్రా మనసు బాగోలేదురా, ఏంట్రా ఏంటో అర్థం కావట్లేదురా, ఇలాగా చాలామంది సంతోషాన్ని కొనుక్కుంటున్నారు. కానీ సంతోషం దొరుకుతుందంటే లేదు. వాళ్ళు డబ్బులు పెట్టి ప్రయాసపడి కొనుక్కున్న సంతోషము కొన్ని గంటలకి కొన్ని నెలలకు పోతుంది కదా. మరలా వారు ఖర్చు పెట్టిన ఖర్చు అంతా ఒక భారంగా అప్పుగా వారికి కనబడుతుంది. కానీ ప్రభువైన యేసుక్రీస్తు ఇచ్చే సంతోషం ఇది నిత్యమైన సంతోషం. అంటే కలకాలము చిరకాలం ఉండే సంతోషం, ఎవ్వరు ఇవ్వలేనిది, ఎక్కడ దొరకనిది, ఎన్ని డబ్బులు పెట్టినా కొనలేనిది, ఎంతో విలువైనది అన్నమాట. అలాంటి సంతోషము నిత్యము అంటే ఎల్లవేళలా, అనగా మనము బ్రతికినంత కాలము ప్రభు మీకు అనుగ్రహించబోతున్నానని వాగ్దానం ఇస్తున్నారు. ఈ సంతోషం ఎక్కడ ఉంటుందంటే తలల మీద. హల్లెలూయా. ఎంత గొప్ప సంగతి చూసారా? దేవుని చేత విమోచించబడిన వారి జీవితాల్లో సీయోనుకు తిరిగి వస్తారు. అంటే ఆశీర్వదింపబడిన స్థలములోనికి వస్తారు. నిత్యమైన సంతోషం వారి తలల మీద ఉంటుంది. మూడో మాట అక్కడ రాయబడినది, వారు సంతోషానందము గలవారగుదురు. అంటే నా ప్రభు అంటే నా మాట, వారు ఎప్పుడు కూడా ఆనందంతో బ్రతుకుతారు అన్నారు కదా. కొంతమంది జీవితాల్లో ఎప్పుడన్నా చూసినప్పుడు నవ్వుదామా అనిపిస్తే నవ్వుతున్నట్టు కనబడతారని ఆలోచిస్తే, కొంతమంది జీవితాలు ఎప్పుడు చూసినా ఏదో బాధతోనే ఉంటారు. పాపం చాలా వేదన. కుటుంబంలో ఒక బాధ పోతే ఇంకొక బాధ, ఒక సమస్య పోతే ఇంకొక సమస్య, ఒక సంతోషం దగ్గరకు వచ్చింది అనుకున్న వేళ సంతోషం దూరమైపోయి కన్నీటిమయమైపోయిన అనుభవాలు చాలామంది జీవితాల్లో కనబడతాయి. ఆనందం లేని పరిస్థితులు, సంతోషం లేని పరిస్థితులు, వాళ్ళు వారి జీవితాల్లో నిత్యము ప్రయాసపడుతూనే ఉంటారు, పాపం కష్టపడుతూనే ఉంటారు.
అలాంటి వారందరితో ప్రభు చెప్తున్నాడు, నిజమైన శాశ్వతమైన ఆనందముతో ప్రభు మిమ్మల్ని దీవించబోతున్నారు. తర్వాత మాట, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. నాలుగో మాట ఏంటంటే దుఃఖమంతా తొలగిపోతుంది, నిట్టూర్పు అంతా తొలగిపోతుంది. అర్థమవడానికి ఒక మాట, కన్నీరు అంతా మీకు దూరం అవబోతుంది. హల్లెలూయా. ఎంతో కాలం నుంచి మీరు ఏడుస్తున్నారు, ఎంతో కాలం నుంచి వేదన పడుతున్నారు, మీ స్థితిగతులు బాగోలేదని, మీ భర్త జీవితం బాగోలేదని, మీ పిల్లల పరిస్థితులు బాగోలేదని, ఎగ్జామ్స్లో ఓడిపోతున్నారని నిత్యము ఏడ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ కార్యక్రమాలు వీక్షిస్తూ చాలామంది ఫోన్లు చేసి సహోదరులు, తల్లులు, చాలామంది అన్నలు కన్నీరు కారుస్తున్నారు. దైవజనుడా, మా ఇంట్లో పరిస్థితి అలాగుంది, శరీరంలో గడ్డలు వచ్చేసి బాధపడుతున్నాం, శరీరంలో తెలియని రోగం చేత బాధపడుతున్నాం, డాక్టర్ల దగ్గరికి వెళ్తే టెస్టులు అంటే భయం వేస్తుంది, ఏంటో అర్థం కాని సమస్యల చేత, అర్థం కాని రోగాల చేత, అర్థం కాని భయంకరమైన కన్నీటి పరిస్థితుల్లో చాలామంది నిత్యము వారి జీవితంలో బాధపడుతూనే ఉన్నారండి. కానీ ప్రభువైన తండ్రి మీకు ఇస్తున్న వాగ్దానం, దేవుడు అంటండి మీ దుఃఖమును మీ నిట్టూర్పును తొలగించబోతున్నారు. హల్లెలూయా. మీ బిడ్డను బట్టి మీరు ఏడుస్తున్నారు, మీ భర్తను బట్టి ఏడుస్తున్నారు, మీ భార్యను బట్టి ఏడుస్తున్నారు, అప్పులను బట్టి ఏడుస్తున్నారు, ఇదిగో మీ జీవితంలో చెప్పుకోలేని కొన్ని సమస్యలను బట్టి ఏడుస్తున్నారు. నా దేవుడు మిమ్మల్ని ఎరిగిన వాడు కనుక మీరు ఆసక్తితో వాక్యాన్ని వింటున్నారు, దేవుని వాక్కుగా మీరు స్వీకరించగలుగుతున్నారు కనుక పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని దర్శించు చెప్పుచున్న మాట, మీ దుఃఖమంతటిని దేవుడు ఆనంద బాష్పములుగా మార్చబోతున్నారు. మీ నిట్టూర్పు అంతటిని దేవుడు ఆనందమయముగా మార్చబోతున్నారు. ఎంతమంది దగ్గరికి వెళ్ళి ఏడ్చారు, ఎన్ని చోట్లకెళ్ళి వ్యక్తిగతంగా కనబడకుండా దాక్కును దాక్కును మూలుగులతో నిట్టూర్పులు విడుస్తూ ప్రార్థనలు చేశారు. మీ విజ్ఞాపనలన్నీ విన్న ప్రభు మీకు వాగ్దానం ఇస్తున్నారు, మీ దుఃఖమంతటిని ప్రభు కట్టివేయబోతున్నారు. హల్లెలూయా. నా దేవుని ప్రజలారా, దేవుని చేత విమోచించబడిన వారి జీవితంలో ఇన్ని కార్యాలు. మొదటిది, నిత్యమైన సంతోషమైన సీయోనుకు వస్తారు, పోయిన ఆశీర్వాదాలు వస్తాయి. రెండో మాట, మీ తలల మీద నిత్యమైన సంతోషం ఉంటుంది. మూడో మాట, ఆనందముతో మీ ముఖాలు ఉంటాయి. నాలుగో మాట ప్రభు చెప్పారు, దుఃఖము నిట్టూర్పు మీకు దూరం అయిపోబోతుంది. హల్లెలూయా. మరి ఇలాంటి కార్యాలు జరగాలి, ఈ మేలులు మీరు పొందుకోవాలి, పొందుకోబోతున్నారు అని దేవుడు ఎవరికి వాగ్దానం ఇచ్చాడంటే, అక్కడ రాయబడిన మొదటి మాట, యెహోవా విమోచించిన వారు.
అంటే దేవుని చేత విడిపింపబడిన వారు, దేవుని చేత విడుదల పొందిన వారు, దేవుని చేత ఆశీర్వదింపబడిన వారు, దేవుని చేత సంతోషకరమైన జీవితములకు అడుగుపెట్టిన వారి జీవితాల్లో ఈ ఆశీర్వాదాలను రాబోతున్నాయి. మరి దేవుడు ఎవరిని విమోచిస్తారు? విమోచించడం అంటే ఏంటి అని అడిగితే గనక ఇప్పుడు చదివిన నాలుగు మాటల్లో విమోచన లేక మీరు బంధించబడ్డారు. ఎక్కడ బంధించబడ్డారంటే పత్రికలో అపోస్తలుడైన పౌలు చెప్తా ఉంటారు, ఎన్నో సాతాను చేసిన కుట్రల చేత బంధకాల్లో బంధించబడ్డారు చాలామంది. ఆ బంధకాల్లో నుంచి బంధించబడ్డానికి గల కారణం ఏంటంటే అపవాదికి తావిచ్చారు. అపవాదికి తావివ్వడానికి కారణం ఏంటంటే అపవాదిగడు ఎవరి దగ్గరకు వస్తున్నాడంటే అపవాది కార్యములు జరిగించే వారి దగ్గరకు వస్తున్నారు. అనగా పాప జీవితం కలిగిన వారితో అపవాదిగడు సహవాసం చేసి వారి జీవితాలు ఇంకా దేవునికి దూరం చేసి, దైవ సన్నిధికి దూరం చేసి, దేవుని ఆత్మకు దూరం చేసి, దేవుని కృపకు దూరం చేసి వారి జీవితాల్లో ఆశీర్వాదాలు పొందుకున్న దీవెనలు అన్నిటిని దూరం చేసేసి, ఆనందాన్ని దూరం చేసేసి, ఎల్ల వేళలా ఏడిపించే కుటుంబాలుగా, ఏడ్చే కుటుంబాలుగా, జీవితాలుగా మార్చివేసేశాడు. అందుకని ఆ అపవాది చెర నుంచి దేవుడు చేత ఎవరైతే విమోచించబడతారో వీళ్ళందరూ ఇలాంటి దీవెనలు పొందుతారు. నా దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయాలకు వస్తే అక్కడ ఒక వ్యక్తి కనబడతారు. ఆయన పేరు జక్కయ్య. చాలా గొప్ప వ్యక్తి అండి ఆయన. ఆయన మంచి ఉన్నతమైన ఆఫీసర్ గారు. ఆయన ఆయనకి డబ్బు కొదువు లేదు, ఆయనకి అంతస్తులు తక్కువ లేవు, బ్యాంకులో బ్యాలెన్స్ ఏమి తక్కువ లేదు, చాలా గొప్పడిండి ఆయన. భౌతిక పరంగా ఆయన చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు. అయితే ఆయనలో ఒక మహాభయంకరమైన బంధకం ఏంటంటే లంచములు తీసుకుని అన్యాయము చేసి మోసములతో డబ్బులను సంపాదించటం. వింటున్నారు కదా, అతన్ని అపవాదిగడు ఎలా పట్టుకున్నాడంటే, ఒరే నువ్వు అబద్ధం ఆడితే, నువ్వు దొంగ లెక్కలు రాస్తే, అన్యాయంగా మాట్లాడితే, తప్పుడు లెక్కలు రాస్తే నీకు బోల్డ్ అని డబ్బులు వచ్చేస్తాయి, ఇల్లు కట్టుకోవచ్చు, కారు కొనుక్కోవచ్చు, పెద్ద పెద్ద బండ్లు కొనవచ్చు, రోజుకు కొత్త కొత్త డ్రెస్సులు మార్చవచ్చు, కొత్త కొత్త ఫోన్లు వాడవచ్చు, ఇల్లుల మీద ఇల్లులు కట్టుకోవచ్చు, పొలాలు చెరువులు కొనవచ్చు, నువ్వు చాలా డెవలప్ అయిపోతావని చెప్పి అపవాది అతని మనసును అంతటిని గలిబిలి చేస్తే ఆయన పాపమిండి అపవాది యొక్క కోరలనులో తెలియక పడిపోయి లంచగొండిగా మారిపోయాడు.
ఆ అన్యాయస్తుడైన ఆ జక్కయ్య గారి జీవితంలో ఎంతో డబ్బు ఉంది, ఎంతో ఉన్నతమైన స్థితి కలిగి ఉన్నాడు. కానీ అతని జీవితంలో ఇప్పుడు చదివిన మాటలో నాలుగు మాటలో ఒక్కటి కూడా లేదు. ఏంటో తెలుసా? దుఃఖము నిట్టూర్పుతోనే ఉన్నాడు, సంతోషం లేదు. సంతోషానందము గలవారు అగుదురు అన్నారు ప్రభు, అని జీవితంలో సంతోషం లేదు. నిత్య సంతోషము తలల మీద ఉండునని ప్రభు చెప్పారా? ఆయన ఇంట్లో సంతోషం లేదని, డబ్బులున్నా ఆయన నెత్తి మీద సంతోషం లేదు. ఇదిగో సంగీత నాదముతో సీయోనుకు తిరిగి వచ్చేదరన్నారా? వాళ్ళ ఇంట్లో ఎంత సంతోషం, డబ్బులు ఇవన్నీ ఉన్నాయి అని అనుకున్నాడు. కానీ సంగీత నాదాలతో సంతోషించే అనుభవాలు లేవండి. ఇంత పరిస్థితి ఉన్నా కానీ సంతోషం ఆనందము లేక దుఃఖముతో, మనోవేదనతో, తెలియని విచారముతో, ఆవేదనతో బాధపడుతున్నాడు. అలాంటి జక్కయ్య యేసు ప్రభు గురించి వర్తమానాన్ని తెలుసుకుని, ఒక మారు యేసు ప్రభులు వారు తన యొక్క ఊరిలోకి వచ్చారని సమాచారాన్ని పొందుకుని తెలుసుకుని ఆ యేసు ప్రభును చూడాలి అని ఆశపడ్డారు. ఎందుకు ఆశపడతారు? జాగ్రత్తగా గమనించండి దేవుని ప్రజలారా. మన మదిలో, మన హృదయంలో ఆశ ఎప్పుడు పుడుతుంది? అవతలది మనకు నచ్చితే, మన మనసుకు మెచ్చితే, మనకి దాని అవసరత ఉంటే మనకు ఆశ పుడుతుంది. లేదంటే నార్మల్గా ఏదో సరదాగా చూద్దాం అనుకుని ఆశ ఎవరికి ఉంటుంది అంటే చిన్నపిల్లలకు ఉంటుంది. కానీ ఇంత ఉన్నతమైన హోదాలో ఉన్న వ్యక్తికి ఇంకొక వ్యక్తిని చూడాలని ఆశ పుట్టిందంటే ఆ వ్యక్తి మీద ఇతనికి ఆ వ్యక్తి గురించి ఏదో ఒక అవసరత ఉంది. అప్పటికే జక్కయ్య గారు ఇంటింటికి వెళ్ళి పనులు కట్టించుకునేవారు కాబట్టి జక్కయ్యకి చెవిలో సమాచారం పడింది, యేసు బాబు అంట ఆయన ఇదిగో ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు చేయగలుగుతున్నారంట. నెమ్మది లేని వారికి నెమ్మది, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యము, సంతోషం లేని వారికి సంతోషము, సమాధానం లేని వారికి సమాధానం, రోగులను బాగు చేస్తూ, దయ్యాలు పట్టిన వారిని విడిపిస్తూ, చనిపోయిన వారిని లేవనెత్తుతూ, దురాత్మ అంధకార శక్తులతో పీడింపబడుతున్న వారికి స్వస్థతనిచ్చుచున్న గొప్ప దేవుడు అంటండి ఈరోజు మన ఊరు వస్తున్నారంటన్న సమాచారం ఈయన చెవిలో పడిపోయింది. మొత్తానికి ఈయన మనసులో ఏం ఆలోచన వచ్చిందంటే, ఎంత డబ్బు ఉంది, ఇంతమంది పనులు ఉన్నారు, ఎంత హోదా ఉంది, ఎంత పలుకుబడి ఉంది, ఇంత స్థితి ఉంది, కానీ నా జీవితంలో నోటి నిండా నవ్వులేదే, నా ఇంట్లో ఎప్పుడు నవ్వులేదే, నా స్థితిగతుల్లో ఆనందం కలగట్లేదే. ఆ యేసుబాబు అంటే కదా ఎవరో వీళ్ళు చెప్తున్నారు కదా ఊరంతా, ఒకసారి చూద్దాం అనుకున్నారు. కానీ అతడు ఊర్లో జీవించుచున్న జీవన విధానాన్ని బట్టి అతనికి కొంచెం నామోషి లాంటి మనసు వచ్చిందన్నమాట. ఎందుకంటే అతడు చాలా గర్వంగా బ్రతుకుతున్నాడు బహుశా. అందుకనే అందరిలాగా నేను కూడా యేసు ప్రభుని చూస్తే నన్ను ఒకవేళ వీళ్ళందరూ చాలా చీప్గా చూస్తారు అన్న ఆలోచనతోటి జక్కయ్య గారు ఏం చేశారంటే ఒక ఉన్నతమైన ఆలోచనను తన జీవితంలోకి తెచ్చుకున్నారు. యేసు ప్రభుని ఎలాగైనా చూడాలి, చూడండి, కొంతమంది ఇప్పుడు కూడా ఈ లోకంలో మనం చూస్తాం, ఆ గుళ్ళోకి వెళితే ఏమనుకుంటారు, ఈ గుళ్ళోకి వెళ్తే ఏమనుకుంటారు, ప్రార్థనకి వెళ్తే నేను కూడా ప్రార్థనకి వెళ్ళిపోయానని చెప్పి తక్కువ చూపు చూస్తారు, వెక్కిరిస్తారు, లేదంటే ఏదో అంటారు, నువ్వు కూడా కలిసిపోయి ఉంటారని పాపం కొంతమంది రహస్యంగానే ప్రార్థన చేసుకుంటారు. కొంతమంది ఇంట్లో ఉండి ఇలాగ వాక్యాన్ని అంటున్నారండి. కొంతమంది ఇంట్లో ఎవరికి తెలియకుండా బైబిల్ చదువుకుంటున్నారు. కొంత నామోషి, కొన్ని ఆటంకాలు. అలాంటి పరిస్థితుల్లోనే ఈ జక్కయ్య కూడా యేసు ప్రభును చూద్దాం అనుకుని ఎలాంటి నిర్ణయానికి వచ్చాడంటే, వాళ్ళ ఇంటి రోడ్లో ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు పైకి ఎక్కేసి ఎవ్వరు కనబడకుండా యేసు ప్రభును చూద్దాం అనుకున్నారు. హల్లెలూయా. అలాంటి యేసు ప్రభును చూద్దాం అనుకున్న ఆయన నిజంగా మధ్య ఆ యొక్క సాయంత్రపు వేళ ఎవ్వరు రాని సమయంలో సైలెంట్గా వెళ్ళిపోయి చెట్టు పైకి ఎక్కేసాడండి ఆయన. ఎవరో ఒక ఉన్నతమైన ఆఫీసరు, ట్యాక్స్ ఆఫీసరు, జమీందారు, డబ్బులున్నవాడు, ఏమి తక్కువ లేదు ఆయనకి. అంత హోదా కలిగిన ఆయన యేసు ప్రభును చూడడానికి అన్నీ మర్చిపోయి తన యొక్క స్థితిగతులున్న గర్వాన్ని విడిచిపెట్టి, తన తన హృదయంలో ఉన్న డబ్బును పక్కన పెట్టి, ఇదిగో తను ఎలాగని యేసు ప్రభును చూడాలనుక మంచి ఆశతో ఆ చెట్టు ఎక్కు కూర్చుంటే కాసేపుడికి ఆయన అనుకున్నట్టుగా యేసు ప్రభు రాని వచ్చారు. హల్లెలూయా. ఇంకో మాట మీకు తెలియజేస్తాను, ఎవరైతే యేసు ప్రభును చూద్దాం అనుకుంటారో వాళ్ళ దగ్గరికి యేసే వచ్చేస్తాడు. ఎవరైతే యేసు ప్రభుకి మీద ఆశ కలిగి ఉంటారో వాళ్ళ దగ్గరికి ఏదో ఒక రూపంలో యేసు ప్రభు వచ్చేస్తారండి. ఎవరైతే యేసు ప్రభు యొక్క నామములో ఇంకా దేవుని దీవెన కావాలని కోరుకుంటారో వాళ్ళ మధ్యలోకి వచ్చి ఆయన నివాసం చేస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఇప్పుడు నేను పరిచర్య చేస్తున్న స్థలంలో పరిచర్య దేవుని యొక్క నడిపింపును బట్టి, ఆయన ఇచ్చిన దర్శనాన్ని బట్టి, ఆయన స్వరాన్ని బట్టి నేను ప్రారంభించడం జరిగిందండి. దేవునికి స్తుతి కలుగునుగాక. పరిచర్య ప్రారంభించిన తర్వాత మొదటి దినాల్లో పెద్ద ఏమి ఎవరో వచ్చేవారు కాదు, కానీ అంచెలంచెలుగా దేవుడు దీవించచ్చు, ఆశీర్వదించచ్చు. ప్రజలకు తెలిసిన తర్వాత ఇక్కడ దేవుని పని జరుగుతుంది, పరిచర్య జరుగుతుంది. ఆత్మకార్యాలు సత్యమైన వాక్యము చేత హృదయాలు నింపబడితేనే, వాక్యముతో ఆదరించబడుతున్నాయి, బలపరచబడుతున్నాయని సమాచారం దేవుడు హృదయాల్లో అనేక మంది కలుగు చేస్తే అనేక మంది తల్లులు వచ్చి చెప్పిన గొప్ప మాట ఈ రోజుకి నాకు గుర్తు. నా దేవుని ప్రజల, అయ్యా మేము నీకు దూరం అయిపోకుండా ఉండాలంటే, అయ్యా మేము అయ్యా నీ సన్నిధికి దూరం అయిపోకుండా ఉండాలంటే, మేము ఇంకా వాక్యంలో నీలో ఎదగాలంటే మాకు ఒక మందిరం కావాలి, ఒక దైవజనుడు కావాలి. మా ఊరిలో శ్రేష్టమైన మందిరం, ఆత్మల సంపాదన పట్ల భారం కలిగిన దైవజనుడు మాకు కావాలి, ఆత్మతో నింపబడిన సంఘములో మేము ఉండాలి అని ఆశతో చాలామంది తల్లులు ప్రార్థన చేశారంటండి. దేవునికి స్తుతి కలుగునుగాక. వారు ఆశ కలిగి ఉన్నారు. దేవుడు ఇక్కడ పరిచర్యను ప్రారంభించడానికి సహాయం చేస్తాడు. వారెవరో నాకు తెలియదు, నేను ఎవరో వారికి తెలియదు. అంటే గమనించండి, నువ్వు దేవుణ్ణి చూడాలి, దేవుని కొరకు బ్రతకాలి. దేవుడు అంటే నువ్వు ఆశ కలిగి ఉంటే ఏదో ఒక రీతిగా నీ ఆశను ఆయన తీర్చగలిగిన గొప్ప దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఆ జక్కయ్య ఎలాగైతే యేసు ప్రభువును చూద్దామనుకున్నారో అలాగే ఈ రోజున ఈ మాటలు వినుచున్న మీతో చెబుతున్నారు, యేసు ప్రభు దగ్గరికి రావాలని, యేసు ప్రభును చూడాలని, యేసు ప్రభు ఇచ్చే ఈ ఆశీర్వాదం, ఈ ఆనందం, ఈ నిత్యమైన సంతోషం మీ జీవితంలో పొందుకోవాలని, మీ బ్రతుకులున్న దుఃఖము నిట్టూరము తొలగిపోవాలని ఆశపడుతున్న మీతో నా ప్రభు చెప్తున్నాడు. వాక్యం ద్వారా ప్రభు మీ ఇంట్లోకి వచ్చారు. ఈరోజు వాక్యం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఈ వాక్యం నీ కొరకే, మీ ఇంటి కొరకే. మీతో మీ ఇంట్లోకి వచ్చిన నా ప్రభు చెప్తున్న మాట, నీ దుఃఖాన్ని తొలగించబోతున్నాను, నిత్యమైన సంతోషాన్ని ఇవ్వబోతున్నాను, నీ తల మీద ఆనందాన్ని ఉంచబోతున్నాను. ఇదిగో సంగీత నాదములతో సంతోష గానాలతో నీ ఇంటిని నేను ఆశీర్వదింపబోతున్నానన్న ప్రభు వాగ్దానం ఇస్తున్నారు. హల్లెలూయా. ఆ జక్కయ్య అలాగ మార్గం గుండా నడుచుకుంటూ వచ్చి అలా చెట్టు ఎక్కిన సంగతి జక్కయ్యకి తప్ప ఎవ్వరికి తెలియదు. కానీ యేసు ప్రభులు వారు మార్గం గుండా నడుచుకుంటూ వచ్చి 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 కరెక్ట్గా చెట్టుకాడ ఆగిపోయారండి. ఎంత విచిత్రం చూడండి. యేసు ప్రభు వెనకలున్న ఎంతోమంది జన సమూహము యేసు ప్రభు ఆగిపోయారండి. యేసు ప్రభు ఇక్కడ ఎవరన్నా ఇంటికి వెళ్తారా? యేసు ప్రభుని ఎవరన్నా పిలిచారా? యేసు ప్రభుకి దాహం వేస్తున్న నీళ్లు కావాలా? ఎందుకు ఆగిపోయారన్న అందరూ అవక్కైపోయి చూస్తా ఉంటున్న వేళ యేసు ప్రభు ఒక్కసారి తల పైకి ఎత్తారు. హల్లెలూయా. ఎవరన్నా తల పైకి ఎత్తితే చెట్టు మీద ఉన్న జక్కయ్య ఉన్నారు. జక్కయ్యను చూచి వెంటనే యేసు ప్రభు అన్నారు, జక్కయ్యా. యేసు ప్రభు ఈ పేరు ఎప్పుడైతే పలికారో జక్కయ్య గుండెల్లో నుంచి దేవుడిచ్చిన ఆనందం ప్రారంభమైపోయింది. హల్లెలూయా. అక్కడ కింద ఉన్న వారందరూ కూడా యేసు ప్రభు తలెత్తి జక్కయ్య అని పిలవంగానే వీళ్ళ వీళ్ళందరూ హృదయాలు కూడా బాబోయ్ యేసు ప్రభు ఎంత గొప్ప దేవుడు అని ప్రభుని స్తుతించారు. హల్లెలూయా. నువ్వెక్కడున్నావో ప్రభువుకు తెలుసు, ఏ బాధలో ఉన్నావో ప్రభువుకు తెలుసు, ఏ కష్టంలో కూర్చుని ఏడుస్తున్నావో ప్రభువుకు తెలుసు, ఎంతగా ఒంటరిగా ఎక్కడ మూలుగుతున్నావో ప్రభువుకు తెలుసు, ఏ ఆవేదన నుండి బాధపడుతున్నావో ప్రభువుకు తెలుసు. సోదరుడా, సహోదరి, తల్లి, తండ్రి, ఏ నిరాధారముతో, ఏ నిరాశతో, ఏ నిస్పృహతో, ఏ కన్నీటితో ఎక్కడ నువ్వు బాధపడుతున్నావో ఏ స్థలం నుండి అన్నీ చూచుచున్నారు. నీ బాధను చూచి ఈ రోజు నా ప్రభు మాట్లాడుతున్నాడు, కిందకి దిగిరా అని జక్కయ్యతో మాట్లాడగానే జక్కయ్య వెంటనే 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 ఆలస్యం చేయకుండా చెట్టు మీద నుంచి అలాగే జారిపోయాడండి. ఎవరో జక్కయ్య గారు అలా స్పీడ్గా జారిపోతే జక్క తీసి అంటున్నారు, జక్కయ్య నేను నీ ఇంటికి వస్తానయ్యా, నీతో కలిసి భోజనం చేస్తాను, నీ ఇంట్లో బస చేయవలసిన అవసరం ఉంది అన్నారు. వెంటనే ఇక్కడున్న చుట్టుపక్కల ఆ పక్కన శిష్యులు దేవుని ప్రజలు అంటున్నారు, అయ్యా పాపి అని మనిషిని ఇంటికి నువ్వు వెళతావా? పాపముతో, లంచముతో, మోసముతో, అన్యాయముతో నిండిపోయిన ఈ హృదయస్థుడి దగ్గరికి నువ్వు వెళతావా అని మనసులో అనుకుంటే నా ప్రభు చెప్పిన మాట, అయ్యా నేను నేను ఆరోగ్యం కలిగిన వారి కొరకు రాలేదయ్యా, రోగుల కొరకు వచ్చాను. నీతిమంతుల కొరకు రాలేదయ్యా, అనీతిమంతుల కొరకు వచ్చాను. నశించిన దాన్ని వెదకి రక్షించడానికి నేను వచ్చాను అని యేసు ప్రభు మనసులో తలంచుకుని అలా మాటలు ఏం పట్టించుకోకుండా జక్కయ్యతో సంతోషంగా యేసయ్య మాట్లాడి అంటున్నారు, నీవు కూడా అబ్రహాము కుమారుడివి, నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. వెంటనే జక్కయ్య యేసు ప్రభుని అక్కడ రాయబడి ఉంటుంది, సంతోషముతో చేర్చుకున్నారు అంటున్నారంటే యేసు ప్రభుతో జక్కయ్య గారు, అయ్యా నువ్వు నన్ను చూడంగానే, నువ్వు నా పేరు పెట్టి పిలవంగానే నా గుండెల్లో తెలియని ఆనందం వచ్చేసింది. అంటే ఇప్పుడు దాకా ఏం లేదు, ఆనందం లేదు. అయ్యా ఇదిగో నువ్వు దిగిన వెంటనే నువ్వు నాతో మాట్లాడుతున్నప్పుడే నా హృదయంలో తెలియని ఒక పాప పశ్చాత్తాపం వచ్చేసిందని కన్నీళ్లు కారుతున్నాడు. అంటే తన హృదయంలో ఆనంద బాష్పములు స్టార్ట్ అయిపోయింది. అప్పుడు దాకా దుఃఖము నిట్టూర్పు ఉంది. అంటున్నాడు, అయ్యా ఎంతోమందిని మోసం చేశాను, ఎన్నో అబద్ధాలు ఆడాను, ఎన్నో లంచాలు తీసుకున్నాను, తీసుకున్న వాళ్ళందరికీ తిరిగి నాలుగంతలు ఇచ్చేస్తాను, నువ్వు నా ఇంటికి వచ్చే ప్రభుని చేర్చుకున్నాడు. హల్లెలూయా. జక్కయ్య జీవితంలో నిత్యమైన సీయోనుతో కూడిన ఆనందము, ఇదిగో ఆయన తల మీద సంతోషము, ఆయన గుండె నిండా ఆనందము, అదిగో దుఃఖము నిట్టూర్పు తొలగిపోయిన అనుభవాలు అతను బ్రతుకులో కలగడానికి కారణం ఏంటంటే యెహోవా చేత జక్కయ్య గారు ఆ క్షణములో విమోచించబడ్డారు. అంటే ఆయన యొక్క పాపములన్నిటి నుంచి విడిపించబడ్డారు. యెహోవా చేత విమోచించబడ్డం అంటే నీ పాపము నుంచి విడిపించబడటం. సోదరుడా సోదరి, నాలో ఏం పాపం ఉంది అనుకుంటున్నావు కదా, నాలో ఏ దోషం ఉంది అనుకుంటున్నావు కదా, నాలో ఏ అతిక్రమం లేదనుకుంటున్నావు కదా. నిజంగా మనలో దోషము పాపం అతిక్రమం లేకపోతే యేసు ప్రభులు వారి లోకానికి రావాల్సిన అవసరత లేదండి. మనుషుల కొరకైన రక్తము కార్చవలసిన అవసరత లేదండి. ప్రాణము పెట్టవలసిన అవసరత లేదండి. సోదరుడా సహోదరి, తల్లి తండ్రి, ఎన్నో మార్లకు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను దర్శిస్తున్నాడు, ఇదిగో నిన్ను గద్దిస్తున్నాడు. నీ పాపమును వదిలిపెట్టి మారు మనసు పొంది యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించి విమోచించబడిన అనుభవంలోకి నువ్వు వచ్చి పరలోకపు దేవుని బిడ్డగా ఈ లోకములో నువ్వు జీవించాలని ప్రభు ఎన్నోసార్లు నీతో మాట్లాడుతుండంటే పాపము నుంచి విమోచించబడకుండా దేవుని దగ్గర నుంచి ఏదేదో కోరుతా ఉన్నారు చాలామంది. ఎలా జరుగుతుందండి? ఆలోచన చేయండి. నీ పాపము దేవుడిచ్చే ఆశీర్వాదం నీకు దూరం చేస్తుంది. ఆ పాపము దేవుడిచ్చే పరలోకాన్ని దూరం చేస్తుంది. ఆ పాపము దేవుడిచ్చే దీవెనను దూరం చేస్తుంది. దేవుడిచ్చే సంతోషం ఆనందము దూరం చేస్తుంది. నీ ఆరోగ్యాన్ని దూరం చేస్తుంది. ఈ రోజున ఆ సత్యం నువ్వు ఎరిగి యేసు క్రీస్తు నిన్ను విమోచించేవారని నీ పాపను ఒప్పుకుంటే చాలు. ఏం చేయక్కర్లేదు, దానికి డబ్బులతో పని లేదు. ప్రభువా, ఇంతవరకు నా జీవితంలో తెలుసో తెలియకో ఎన్నో పాపములు, దోషములు, అపరాధములు, అతిక్రమములు చేశాను, వంకర మార్గంలో నడిచాను, మోసాలు, అబద్ధాలు, అయ్యా అల్లరితో కూడిన ఆటపాటలు, లోక సంబంధమైన శరీర కార్యం నాలో పనిచేసే ప్రభువా, ఇవన్నీ తప్పని, వీటి ద్వారా నేను పరలోకం చేరలేనని, అయ్యా నువ్వు నా యొక్క జీవితాన్ని మార్చడానికి నువ్వు లోకానికి వచ్చి రక్తము కార్చి ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచిన గొప్ప దేవుడు అని, నీవే లోకరక్షకుడు అని, నీ ద్వారా పరలోకానికి దారి అని నేను హృదయపూర్వకంగా నమ్ముచున్నాను, నిన్ను దేవుడిగా అంగీకరించుచున్నాను, నా పాపములు ఒప్పుకుంటున్నాను, ఇంకెప్పుడు నేను పాపం చేయనయ్యా, ఎవరికి కీడు చేయను, ఎవరికి అపకారం చేయను, నన్ను ఎలా ప్రేమించుకుంటున్నానో ఇతరులను ప్రేమిస్తాను, నీ వాక్యాన్ని మేరకుండా బ్రతుకుతాను, సంఘంలో చేర్చబడతాను, దైవ జన నోట నుంచి నువ్వు అందించే శ్రేష్టమైన ఉపదేశానికి ఖచ్చితంగా లోబడి నీ రాజ్యం కొరకు సిద్ధపడతాను అని ఒక మంచి తీర్మానంతో దానికి సాదృశ్యంగా బాప్తీసం తీసుకోవడానికి నువ్వు ఇష్టపడగలిగితే నీ జీవితంలో దేవుని చేత విమోచించబడ్డవని గుర్తు నా దేవుడు ముద్ర నీ మీద వేసి తదుపరి సియోన్లో నుంచి వచ్చే ఆశీర్వాదాలు, నిత్యమైన ఆ సంతోషము కలిగిన దీవెనలు, నీ హృదయములో ఆనందము, దుఃఖము, నిట్టూర్పు తొలగిపోయే అద్భుతాలు దేవుడు జరిగిస్తారు, ఇవ్వబోతున్నారు. అటువంటి కనికరమైన కార్యాలతో దేవుడు మిమ్మల్ని హెచ్చించునుగాక. ఆమేన్. తలలు వంచండి, కళ్ళు మూసుకునండి. చిన్న ప్రార్థన ప్రభు యొక్క నామములో నేను చేస్తాను, మీరు కూడా ఏకీభవించండి. ప్రభువా, ఈ వాక్యాన్ని బిడ్డలందరినీ దీవించండి, నీ ఆశీర్వాదాలతో నింపమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. ఈ వాక్యములో ఉన్న శ్రేష్టమైన సంతోషకరమైన నీ మాటలను తండ్రి వారి హృదయాలు ఫలింపజేసి గొప్ప దీవెనలు వారు పొందుకోవడానికి వాక్యానుసారంగా నడిపించండి. ఈ మాటలు విన్న వారిలో ఎవరు ఎటువంటి బాధలతో, వేదనలతో, కలవరాలతో, కష్టాలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, కన్నీటితో ఉన్నారు, యేసు నామమున ఇప్పుడు వారికి విడుదల కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక, ఆశీర్వాదం కలుగునుగాక, వారు దుఃఖము నిట్టూర్పు యేసు నామమున లయమైపోవునుగాక, నిత్యమైన సంతోషము వారి తలల మీద ఉండునుగాక, నిత్యమైన ఆనందము వారి హృదయాలు ఉండునుగాక. ఇదిగో సీయోనుకు మరలా తిరిగి వచ్చిన ఆశీర్వాదకరమైన అనుభవాలు వారు చూచుదురుగాక అని ప్రార్థిస్తున్న బిడ్డలు దీవించుచున్నాను. యేసు పేరట కనికరించి కార్యాలు జరిగించి మహిమను పొందండి. ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేస్తున్న బిడ్డలను ప్రభు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించుతున్న ప్రతి కుటుంబాన్ని నీ కృపలో నడిపించమని యేసు నామమున ప్రార్థిస్తూ బిడ్డలను దీవిస్తున్నాను తండ్రి, ఆమేన్.
సత్యం కొరకు ఎదురు చూస్తున్నారా? యేసయ్యలో ఆత్మీయంగా ఎదగాలనుకుంటున్నారా?
యేసయ్య మహిమ కార్యాలు చూడాలనుకుంటున్నారా? కష్టములు, వ్యాధులు, బంధకములు, చీకటి క్రియలు, చెప్పుకోలేని సమస్యలు వేధిస్తున్నాయా? శాంతి, సమాధానం, సంతోషం, రక్షణ, విడుదల, ఆశీర్వాద జీవితం కొరకు ఆశ కలిగి ఉన్నారా? మీకు ఒక గొప్ప శుభవార్త. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. చాటపర్రు మన్నా సంఘంలో జరుగుతున్న ఆరాధనలకు మిమ్ములను మీ కుటుంబాలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పక రండి, మర్చిపోకండి. అనేక మంది ఈ ఆరాధనలో పాలు పొంది విడుదల పొందుతున్నారు, ఆశీర్వాదాన్ని పొందుతున్నారు, రక్షణ పొందుతున్నారు, దేవుని వాక్యము చేత దైవికమైన శక్తిని పొందుకొనుచున్నారు. మర్చిపోకండి, తప్పకుండా పాల్గొనండి. యేసయ్య మహిమ కార్యాలు చూడండి. ప్రభువు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.